ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైంలో మీరు north east north east India అక్కడ మీరు స్థితిగతులను గమనించారనుకోండి, మీకు ఒక మేజర్ సివిల్ వార్ స్టార్ట్ అయిందండి. ఎక్కడ? మయన్మార్లో. అంటే మీరు ఒక నాగాల్యాండ్ అనండి, మణిపూర్, మిజోరం, అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన భారత్ సరిహద్దులు. ఇక్కడ ఫ్రీ మూవ్మెంట్ రెజిమ్ అని చెప్పి చెప్తారు, అంటే ఎఫ్ఎంఆర్ అని అంటారు. పంతొమ్మిది వందల డెబ్బైలో మనం ఇలాంటి ఒక పర్మిషన్ ఇచ్చాం. అంటే చాలామందికి తెలియదు, యువకులు చూస్తుంటే ఫ్రీ మూవ్మెంట్ రెజిమ్ అంటే ఏంటి అంటే చూడండి, నార్త్ ఈస్ట్ సరిహద్దులు. సో ఇక్కడ నుంచి మీకు అక్కడ నివసించే పౌరులు వీళ్ళు మయన్మార్లోకి వెళ్ళొచ్చు. దీనికి ఎటువంటి వీసా అక్కర్లేదు, పాస్పోర్ట్ అక్కర్లేదు. అలాగే మయన్మార్ అంటే ఒకప్పుడు బర్మా అనేవాళ్ళం. సో ఆ దేశం నుంచి కూడా పౌరులు ఎటువంటి వీసా పాస్పోర్ట్ లేకుండా వీళ్ళు భారత్లోకి ఈ నార్త్ ఈస్ట్ స్టేట్స్లోకి రావచ్చు. ఇది ఎలా కుదురుతుందండి అంటే చూడండి, మొన్న ఒక ఆర్మీకి సంబంధించిన అధికారి చెప్తున్నారు నాకు. ఆయన ఏం చెప్తున్నారు అంటే, మేము జమ్మూ అండ్ కాశ్మీర్ దగ్గర డ్యూటీ చేస్తున్నప్పుడు అక్కడ నివసించే లోకల్ ప్రజలు సో మాకు చూపించేవాళ్ళు, సార్ ఆ పీఓకే అంటున్నారు చూసారా అండి, అక్కడ ఇల్లు ఉంది చూసారా, మా పెద్దనాన్నగారి ఇల్లు, అక్కడ అది మా మామయ్య ఇల్లు, నా భార్య యొక్క నాన్నగారు ఒకప్పుడు అక్కడే ఉండేవాళ్ళు, తర్వాతే మేము ఇక్కడ మైగ్రేట్ అయి వచ్చాము. అంటే లిటరల్గా కలిసి ఉన్న దేశము. సో ఇవాళ విడిపోవడంతో మీకు ఎలా ఉంటుంది, ఇక్కడ ఉండే బంధువులు అక్కడికి వెళ్ళొచ్చు కదా, వెళ్ళి వాళ్ళతో మాట్లాడేసి రావచ్చు కదా. కానీ కుదురుతుందా? కుదరదు. సో ఎందుకు అది పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్. సరిగ్గా ఇలాంటి ప్రాబ్లం ఉండకూడదని చెప్పి బర్మా అనబడే మయన్మార్ ఇక్కడ ఎలాంటి ఒప్పందము అంటే, భారత్ నుంచి మీరు ఆ దేశంలోకి వెళ్ళొచ్చు, మీ కుటుంబ సభ్యులు అనండి, బంధువులు అనండి, స్నేహితులు అనండి, వాళ్ళని కలవచ్చు, మళ్ళీ తిరిగి రావచ్చు. దీన్నే ఫ్రీ మూవ్మెంట్ రెజిమ్ అని అంటారు. అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో అలాంటి ఒక ఫెసిలిటీ మనము మయన్మార్ ప్రజలకు ఇచ్చాము. అలాగే మన దేశంలో ఉండే ఎంతోమంది వాళ్ళ బంధువులు ఉంటారు కాబట్టి వెళ్ళండి, కలవండి, తిరిగి రండి అని చెప్పి చెప్పాం. సో ట్వంటీ సిక్స్టీన్లో కూడా అంటే మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దీనిని వీళ్ళు రివైవ్ చేశారు. ఎస్, ఇది బాగానే ఉంది, వీళ్ళు కలిసి మెలిసి ఆనందంగా ఉన్నారు అని చెప్పి మోదీ గారు కూడా ఈ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ చూడండి, రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి మీకు యాంగ్ శాన్ సూ అనే ఆ మహిళ, చాలా శక్తివంతమైన మయన్మార్ మహిళ, ఈవిడకు ఒక ప్రభుత్వం, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ అండి, అంటే డెమోక్రటికలీ ఎలక్టెడ్ మీకు నాయకురాలు ఈవిడ. సో ఈవిడ రీజిమ్ని వీళ్ళు ఏం చేశారు, ఒక తిరుగుబాటు, అంటే జుంటా అంటారు చూసారా, అంటే మయన్మార్ మిలిటరీ వాళ్ళు తిరుగుబాటు చేసి ఆవిడ అధికారాన్ని వీళ్ళు చేజిచ్చుకున్నారు.
సో ప్రస్తుతం ఈవిడ జైల్లో ఉన్నారు. మరి సిచ్యువేషన్ ఏమిటి మయన్మార్లో అంటే ఒక మేజర్ సివిల్ వార్. ఎంత పెద్ద సివిల్ వార్ అంటే మయన్మార్లో ఎన్నో అతి ముఖ్యమైన పట్టణాలు, గ్రామాలు, వీటిని ఈ రెబల్స్ అంటే మయన్మార్ మిలిటెంట్ గ్రూప్ అని వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు తమ కైవసం చేసుకున్నారు. టోటల్గా ఇవంతా కూడా మీకు ఈ మిలిటెంట్స్ కంట్రోల్లో ఉండడం, ఈ పోరాటదారులు, రెబల్స్ మీరు ఎలాగైనా అనొచ్చు, కానీ జుంటా మీద ఒక మేజర్ తిరుగుబాటు అయితే జరిగింది. సో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మయన్మార్ ఆర్మీకి సంబంధించిన ఈ సైనికులు ఉన్నారు చూసారా, ఆరు వందల మంది ఇవాళ భారత్లో తలదాచుకోవడానికి పారిపోయి వచ్చేసారు, ఆయుధాలతో వచ్చేసారు. సో ఇప్పుడు వీళ్లకు ఫ్రీ మూవ్మెంట్ రిజిమెన్ మీరు ఇచ్చారనుకోండి, ఏంటి ఇంకొక దేశానికి సంబంధించిన మిలిటరీ సైనికులు వాళ్ళు ఆయుధాలతో భారత్లోకి రావడం ఏంటి, ఎంత తప్పు. కానీ వాళ్ళు వచ్చేసారు, మాకు ఆశ్రయం ఇవ్వండి, మార్గమే లేదు అంటున్నారు. సో ఈ మయన్మార్ సరిహద్దుల్లో ఉండే గ్రామాల్లో ప్రజలందరూ కూడా ఆ గ్రామాలను, ఇళ్లను విడిచిపెట్టి ఇవాళ వీళ్ళు భారత్లోకి వచ్చేసి మాకు ఆశ్రయం ఇవ్వండి అని అంటున్నారు. మరి లోకల్గా కుకీ గ్రూప్స్, ఎథనిక్ గ్రూప్స్ చాలానే ఉంటాయి కదా, వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు, ఈ వేల మంది వందల మంది ఇలా మా గ్రామాల్లోకి వస్తే మేమేం చెయ్యాలి? అక్కడ ఉండే మీకు వనరులు చాలా చాలా లిమిటెడ్, భూములు అంటే మీకు కొండ ప్రాంతాలు, వీళ్ళందరూ వచ్చి అక్కడ ఆక్యుపై చేసుకుంటూ ఉంటే లోకల్గా ఉండే ఎథనిక్ గ్రూప్స్కి చాలా పెద్ద సమస్య కదా. సో ఇమీడియట్గా వీళ్ళు మన ప్రభుత్వాన్ని అలర్ట్ చేశారు, ఇండియన్ గవర్నమెంట్తో ఈ ఫ్రీ మూవ్మెంట్ రెజిమ్ని తీసేయండి, మాకు వీళ్ళ వల్ల చాలా చాలా ఇబ్బందులు. ఏంటి, సెటిలర్స్ అండి, వస్తారు, సెటిల్ అయిపోతారు, రేపు మేము భారత పౌరులు అంటారు. వాళ్ళ దగ్గర ఎటువంటి ఐడెంటిటీ కార్డు ఉండదు, వాళ్ళ దగ్గర ఏ వీసాలు పాస్పోర్ట్లు ఏ ఉండవు, అంతా కూడా ట్రైబల్ విలేజర్స్. సో వీళ్ళందరూ వచ్చి సెటిల్ అయిపోతే రేపు ఎన్నెన్ని గొడవలు. అదే కదా మణిపూర్లో మనం చూసిన హింస. ఏంటి, ఎథనిక్ గ్రూప్స్ మధ్య ఈ గొడవలు ఇవి రోజు రోజుకి పెరుగుతూనే ఉంటాయి. మయన్మార్ నుంచి వచ్చేవాళ్ళు అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మణిపూర్లో ఉండే ఎథనిక్ గ్రూప్స్ మిజోరంలోకి వెళ్ళి సెటిల్ అయిపోవడం, అస్సాంలో ఉండే వాళ్ళు వెళ్ళి అరుణాచల్ ప్రదేశ్లో సెటిల్ అయిపోవడం, ఇలాగ వీళ్ళు సెటిల్ అయిపోతూ ఉంటే మీకు లిమిటెడ్ రిసోర్సెస్లో చాలా పెద్ద సమస్యలు వస్తాయండి. కాబట్టే మనం ఏం చేశాము, ఇవాళ హిస్టారిక్ డిసిషన్ అండి, ఈ ఫ్రీ మూవ్మెంట్ రెజిమ్ అనే దాన్ని సస్పెండ్ చేసాం, స్క్రాప్ చేసాం. ఇక మీదట ఈ మూవ్మెంట్ ఉండదు. పదహారు వందల నలభై మూడు కిలోమీటర్లు మీకు ఈ సరిహద్దు. సో టోటల్గా దీన్ని ఫెన్సింగ్ వేయబోతున్నాం. భారత్కు ఉన్న అతి పెద్ద సమస్య ఏంటి, ఈ బ్రిటిష్ వాడు చేసిన వెధవ పనులు ఎలా ఉంటాయంటే, ఇవాళ వరకు మీరు చూడండి, ఇండియా యొక్క బార్డర్ ఇక్కడ ఇక్కడ ఎక్కడా కూడా ఎవరు డిఫైన్ చేయలేదండి. ఇది ఒక ఎల్ఏసి అనండి, ఎల్ఓసి అనండి, ప్రస్తుతము మీకు మయన్మార్ యొక్క సివిల్ వార్ అనండి. ఎక్కడా కూడా పర్ఫెక్ట్గా ఇవి మా సరిహద్దులు అని చెప్పి మనం డిఫైన్ చేయలేదు. ఇప్పుడు చేస్తేనే ఎల్ఏసి అనండి, మీకు లైన్ ఆఫ్ కంట్రోల్ అనండి, మయన్మార్ బార్డర్స్ అనండి, ఇవాళ మీకు మోదీ సర్కార్ చేస్తేనే దీని ఫలితాలు ఉంటాయండి. వీళ్ళు ఇది చెయ్యకపోతే అంటే అరవై మూడు ఏళ్లలో ఎప్పుడూ ఇలాంటి ప్రయత్నాలు జరగలేదు. ఎవరు కూడా భారత్ యొక్క పర్ఫెక్ట్ బార్డర్స్ అని చెప్పి డిఫైన్ చేయలేదు, అలా విడిచిపెట్టేశారు. ఆ చైనా వాడే కదా, ఆ పాకిస్తాన్ వాడే కదా, చూసుకుందాము అని చెప్పి ఇలా విడిచిపెడితే ఇవాళ ఇది ఇంత ఒక మేజర్ సమస్య. గడ్డి పరక కూడా మొలవని ఆ ప్రాంతము ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు. ఇవాళ మన యొక్క మేజర్ స్టాండ్ ఆఫ్ లడాక్ దగ్గర, అక్సాయ్ చిన్ దగ్గర మీకు ఇక్కడేనండి మీకు ఇంతంత పెద్ద సమస్యలు. మన వైపు ఒక లక్ష మంది సైనికులు, చైనా వైపు నుంచి లక్ష మంది సైనికులు ఎక్కడ ఈ పోరాటం చేస్తున్నారు? డెప్సాంగ్ వ్యాలీ అని చెప్పి మాట్లాడతాం. ఇవాళ వందల సంఖ్యలో సైనికులు ఉన్నారు, పెద్ద పెద్ద ఆయుధాలను పెట్టుకొని ఎవరి సరిహద్దులను వాళ్ళు కాపాడుకునే ప్రయత్నాల్లో ఉన్నారంటే ఒక ఫ్యూచరిస్టిక్ థింకింగ్, నెక్స్ట్ ఇరవై ఏళ్ళు, నెక్స్ట్ ముప్పై ఏళ్ళు ఈ దేశం ఎలా ఉంటుంది, మన సరిహద్దులు ఎలా ఉంటాయి, అక్కడ నివసించే గ్రామస్తులు ఎలా ఉంటారు, వాళ్ళకి మనం సరైన ఫెసిలిటీస్ ఇవ్వగలిగేమా, నీటి వసతులు అనండి, ఇంటర్నెట్ కనెక్షన్ అనండి, రోడ్లు అనండి, ఇవన్నీ ఇచ్చేమా అని చెప్పి ఒక ఆలోచన లేకపోవడం, భవిష్యత్తు గురించి ఆలోచించలేకపోవడం. ఇవాళ ఈ పని మనం చెయ్యలేదు అనుకోండి, పదహారు వందల నలభై మూడు కిలోమీటర్లు ఈ బార్డర్స్ని మీరు సేఫ్ చేయకపోతే ఇది ఒక ఇంటర్నల్ సెక్యూరిటీ ప్రాబ్లం అండి. మీకు ఇంకొక దేశం నుంచి ఆ దేశ పౌరులు యథేచ్ఛగా మీ దేశంలోకి వచ్చేసి వాళ్ళు మూటాముళ్ళే సర్దుకొని ఇక్కడికి వచ్చేసి మేము ఇక్కడే ఉంటాము, మేము భారత పౌరులమే అన్నారు అనుకోండి, ఈ పాపులేషన్ కంట్రోల్ అనేది మీరు చెయ్యలేరు. కాబట్టి ఫ్రీ మూవ్మెంట్ రీజియన్ని మనం ఆపేసాం, టోటల్గా బార్డర్స్ని సెక్యూర్ చేయబోతున్నాము, మీరు ఎవరూ కూడా ఇండియాలోకి రాకూడదని చెప్పి క్లియర్గా నిన్నటికి నిన్న అమిత్ షా గారు చెప్పేశారు. చెప్పినప్పుడు కూడా మయన్మార్ సైనికులు భారత్లోకి రావడం, ఆరు వందల మంది ఏకంగా రావడము అనేది చాలా చాలా ఒక మేజర్ ఇష్యూ అండి. సో దీనిని ఆపే తీరాలి. వీళ్ళందరినీ కూడా మళ్ళీ మీరు మయన్మార్లోకి వెళ్ళిపోండ్రా అన్నారు, వెళితే వాళ్ళు మమ్మల్ని చంపేస్తారు, ఆ తీవ్రవాదులను మేము ఎదుర్కోలేకపోతున్నామని అంటున్నారు. ఇదంతా కూడా ఏంటి, మయన్మార్ జుంటా చేసిన మీకు తప్పుడు పనులు. మన సరిహద్దులను మనము సెక్యూర్ చేసుకోవాలి. ఇది చేసినప్పుడే, ఇవాళ మీరు చేస్తేనే, అది ఎల్ఏసి అనండి, ఎల్ఓసి అనండి, అక్కడ కూడా మీరు ఇలాగ పెద్ద లెవెల్లో ఫెన్సింగ్ వెయ్యగలిగితే అప్పుడు ఇది మా సరిహద్దులు అని చెప్పి క్లియర్గా మనం ఆలోచించగలము. సో అప్పుడే మనము మన బార్డర్స్ దగ్గర ఉండే ఇంటర్నల్ సెక్యూరిటీని కూడా పర్ఫెక్ట్గా చూసుకోగలము. మరి మయన్మార్లో ఇంత పెద్ద సివిల్ వార్, దానికి ఇండియా యొక్క అతిపెద్ద రెస్పాన్స్ అని చెప్పి ఇవాళ అందరూ మాట్లాడుతున్నారు. మరి మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.